మహావతార్ నరసింహ ఈ సినిమా వచ్చి నెల రోజులైనా కూడా ఎక్కడ ఆదరణ తగ్గలేదు. ఇంకా ఈ సినిమాకి ప్రేక్షకాదరణ అయితే ఉంది. చాలామంది జనాలు వస్తున్నారు. దానికి నిదర్శనం ఈ సినిమా ఇప్పటి వరకు 300 కోట్ల రూపాయలు గ్రాస్ అయితే వసూలు చేసింది. 20 కోట్ల రూపాయలతో ఈ సినిమాని అయితే నిర్మించారు. మహావిష్ణువు యొక్క అవతారాల్లో ఒక అవతారం ఈ మహావతార్ నరసింహ. అంటే ప్రహ్లాదుడు నరసింహ యొక్క భక్తిని ఇందులో చూపించగలిగారు. యానిమేషన్ సినిమా అయినా సరే చాలా మందికి ఇది బాగా నచ్చింది. చిన్నపిల్లలకి పెద్దవారికి అందరికీ ఈ సినిమా నచ్చింది. పెద్దవారు కూడా ఇప్పుడు చిన్నపిల్లల్ని సినిమాకి తీసుకెళ్తూ వాళ్ళనైతే ఆ యొక్క కథ యొక్క ముఖ్య ప్రాముఖ్యత అయితే తెలియజేస్తున్నారు. నిజానికి మన భారతీయ ఇతిహాసాలు, వేదాలు, పురాణాలన్నింటి గురించి మనం తెలుసుకోవలసినటువంటి అవసరం ఉంది. కేవలం అన్నింటిలో వినోదం మాత్రమే చూడకూడదు. మన యొక్క విజ్ఞానాన్ని, మన యొక్క చరిత్రని, మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలను కూడా చూడాలి. అలా మీరు చూసినట్లయితే ఖచ్చితంగా మీ పిల్లల్ని ఈ సినిమాకైతే తీసుకెళ్ళండి. ఈ సినిమాని హోంబలే ఫిల్మ్స్ సంస్థ నిర్మించింది. ఈ ఫ్రాంచైజీలో మహావిష్ణు అవతారాల గురించి అనేక సినిమాలు రాబోతున్నాయి.